నమస్తే, B9 news కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట పట్టణంలో గల ఆక్స్ఫర్డ్ మోడల్ స్కూల్లో ఘనంగా తెలంగాణ రాష్ట్ర పండుగ బతుకమ్మ వేడుకలను జరిపారు. సందర్భంగా ప్రిన్సిపల్ ఎన్నిగంటి శేఖర్ మాట్లాడుతూ తెలంగాణ పండుగలలో బతుకమ్మ పండుగ చాలా ప్రసిద్ధమైనది. మన సంస్కృతి సాంప్రదాయాలను విద్యార్థులకు భావితరాలకు తెలియజేయాలని అన్నారు. ఈ పండుగ రోజున మహిళలు రకరకాల పూలతో గౌరమ్మను బతుకమ్మను పేర్చి దాని చుట్టూ సంతోషంగా చప్పట్లతో బతుకమ్మ వేస్తారన్నారు. కార్యక్రమంలో పాఠశాల యాజమాన్యం శేఖర్, శశిరేఖ, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చందర్.